పురాణ కథనం ప్రకారం శ్రీరాముడు వనవాసానికి సీత లక్ష్మణ సమేతంగా బయలుదేరినప్పుడు వారిని అయోధ్య రాజ్యంలోని మంత్రి సుమంత్ర తన రథంపై గంగానది తీరంలో ఆదివాసి రాజు నిషాద్ రాజ్ గుహ వద్ద వదిలి వెళ్లిపోయారు. కేవటి రాజ్యానికి అధినేత ఈ నిషాద్ రాజ్ గుహ. అతని రాజధాని శృంగవీరపుర. రాముడు అక్కడే తన రాజభోగాన్ని వదిలేసి అరణ్యవాసిగా మారారు. శృంగవీరపుర రాజధాని శివార్లలో ఓ చెట్టు కింద గడ్డి, చెట్ల ఆకులతో పడక తయారు చేసుకొని శ్రీరాముడు, సీతమ్మ తల్లి ఆ రాత్రికి అక్కడే నిద్రించారు. వారికి లక్ష్మణుడితో పాటు కేవటి రాజ్యాధినేత నిషాద్ రాజ్గుహ కూడా కాపలాగా రాత్రంతా అక్కడే ఉన్నారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే సీతారామ లక్ష్మణులకు పండ్లు, కందమూలాలను ఆహారంగా అందించారు నిషాద్ రాజ్గుహ. ఆ తరువాత తన పడవలో రామయ్యను గంగానది దాటించి అవతలి ఒడ్డుకు చేర్చారు. ఆ విధంగా శ్రీరాముడి వనవాసానికి తొలి అడుగు పడింది. ఈ నేపథ్యంలోనే కేవటి రాజ్యాధినేత నిషాద్ రాజ్గుహ పేరు మీద టెంట్ సిటీ నిర్మించారు. రాముడికి వనవాసంలో తొలి రోజు ఆతిథ్యమిచ్చిన నిషాద్ రాజ్ గుహ ఆ రామయ్యకి ఆజన్మాంతం మంచి స్నేహితుడిగా ఉన్నాడు. 14 ఏళ్ల అరణ్యవాసం ముగించుకొని తిరిగి అయోధ్యకు చేరుకున్న తర్వాత శ్రీరాముడు మర్చిపోకుండా నిషాద్ రాజ్ గుహను కలిశారు. అంతేకాదు, తన పట్టాభిషేకానికి రావాల్సిందిగా నిషాద్ రాజ్ గుహను ఆహ్వానించారు. అందుకే రాములోరికి ఆశ్రయం ఇచ్చిన నిషాద్ రాజ్ గుహ పేరిట టెంట్ సిటీని నిర్మించారు. ఇకపోతే టెంట్ సిటీలో ఉన్న ప్రత్యేకతలేంటో ఇప్పుడు చూద్దాం. అయోధ్య రామ మందిరం ఈ నెల 22న ప్రారంభం కానున్న నేపథ్యంలో యూపీ ప్రభుత్వం ఏర్పాట్లను ముమ్మరం చేసింది. అయోధ్యను దర్శించుకునే ప్రముఖ భక్తుల కోసం నిషాద్ రాజ్ అతిథి గృహ పేరిట టెంట్ సిటీని ఏర్పాటు చేశారు. ఉత్తరప్రదేశ్ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అత్యాధునిక వసతులతో దీన్ని ఏర్పాటు చేశారు. రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖులకు టెంట్ సిటీలో వసతి కల్పించనున్నారు. టెంట్ సిటీలో భద్రతకు, పరిశుభ్రతకు పెద్దపీట వేశారు. ఇందులో మొత్తం 4 కాటేజీలు ఉన్నాయి. వచ్చే ప్రముఖుల స్థాయిని బట్టి వారికి గదులను కేటాయించనున్నారు. అసలు టెంట్ సిటీకి నిషాద్ రాజ్ గృహ అనే పేరు ఎందుకు పెట్టారు, దీని వెనుక ఉన్న కారణం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్య ధామ్ బస్ స్టేషన్ వెనక సువిశాలమైన ఖాళీ స్థలంలో నిర్మించిన టెంట్ సిటీలోకి అడుగు పెట్టగానే ఆకట్టుకునే లాంచ్, ఆ పక్కనే రిసెప్షన్ ఏరియా, దానికి ఎదురుగా సీతా రసోయి, శబరి రసోయి పేరు మీద ఫుడ్ కోర్టులు కనిపిస్తాయి. అలానే దర్బార్ కేటగిరీ పేరుతో విశాలమైన పడక గది, పెద్ద హాల్, డ్రాయింగ్ రూమ్, బాత్రూమ్ కలిగిన టెంట్ కాటేజీలు కనిపిస్తాయి. ఇద్దరికి వసతి కల్పించేలా డబుల్ బెడ్ డీలక్స్ రూమ్స్ ఉన్నాయి. ఇద్దరికంటే ఎక్కువ మంది వచ్చినా సరే వసతి కల్పించేలా షేరింగ్ డెర్మిటరీలు ఉన్నాయి. టెంట్ సిటీ ప్రాంతంలో అతిపెద్ద భోజనశాలను ఏర్పాటు చేశారు. వీటిలో ఒకటి వీవీఐపీల కోసం కాగా ఇంకొకటి వీఐపీల కోసం ఏర్పాటు చేశారు. ఇక డైనింగ్ హాల్ ఎంట్రన్స్ వద్ద రామాయణంలోని కొన్ని కీలక ఘట్టాల ఫోటోలను అమర్చారు. టెంట్ సిటీ పరిసరాల్లో రాముడు విల్లు పట్టుకొని ఉన్న విగ్రహంతో పాటు పాదుకలను ఏర్పాటు చేశారు. రోజుకు దాదాపు 500 మంది ఈ భోజనశాలలో భోజనం చేసేలా ఏర్పాట్లు ఉన్నాయి. టెంట్ సిటీలోని గదులలో వీఐపీల సౌకర్యార్థం బెడ్లు, ఏసీలు, ఇంటర్నెట్ సదుపాయాలను కల్పించారు. టెంట్ సిటీ భద్రత నిమిత్తం కేంద్ర సాయుధ బలగాలను మోహరించారు.
టెంట్ సిటీలో అగ్ని ప్రమాదాలు సంభవిస్తే వెంటనే స్పందించేందుకు అగ్నిమాపక దళాన్ని మోహరించారు. పటిష్ట భద్రత కోసం సీసీటీవీ కెమెరాలను సైతం అమర్చారు. ఇన్ని రకాల ప్రత్యేకతలతో టెంట్ సిటీని ఏర్పాటు చేశారు.